హలో అండి, మనం సంక్రాంతి నోములు చూస్తున్నాం కదా. ఈ వీడియోలో వచ్చేసి పుట్టింటి పుట్నాలు, అత్తింటి అటుకుల నోము, అలాగే కుడకల తాంబాలం నోము ఎలా నోముకోవాలి, ఏమేమి వస్తువులు కావాలో చూద్దాం. ముందుగా కుడకల తాంబాలం నోము కోసం ఏమేమి కావాలో చూద్దాం. తాంబాలం కావాలంటే ఒకటి పెద్దది, యాక్చువల్గా చిన్నది కూడా తీసుకోవచ్చు. చిన్నది ఏంటంటే వెండి కుడకల కోసం, పెద్దది ఏంటంటే మామూలు కుడకల కోసం. ఇలా మీరు వెండి పెట్టుకుంటా అంటే చిన్న తాంబాలం తీసుకోండి, లేదు ఈ కుడకలు పెట్టుకుంటున్నా అంటే పెద్ద తాంబాలం తీసుకోండి. మీకు రెండు పెట్టి చూపిస్తాను ఎలా పెట్టుకోవాలో ఏంటో అని. పెద్ద తాంబాలంలో మనము పదమూడు కుడకల్ని పెట్టుకోవాలండి టోటల్గా. ఇలా పదమూడు కుడకలు పెట్టుకొని ఒక గౌరమ్మని పెట్టుకొని నోముకోవాలి. కుడకల తాంబాలం నోము అంటారనమాట. ఈజీగా అయిపోతుందండి, కుడకలు ఉంటే సరిపోతుంది మనకి. చూడండి, తాంబాలంలో చక్కగా కుడకలు మొత్తం తాంబాలం అంతా కూడా వియ్యపురాలకు కానీ, ఆడపడుచు కానీ, పెళ్ళైన కూతురికి కానీ, అమ్మగారికి కానీ ఎవరికైనా కూడా ఇచ్చుకోవచ్చు అండి మనము మొత్తం తాంబాలం అంతా. లేదు అని అంటే రెండు రెండు కుడకలు కూడా వేసుకోవచ్చు, అది మన ఇష్టము. ఇవ్వాలనుకుంటే మొత్తం తాంబాలంతో సహా ఒక్కరికే ఇచ్చుకోవచ్చు. అలాగే నేను చిన్న దాంట్లో ఏంటంటే ఇట్లా వెండి కుడకలు వస్తాయండి. ఇవి పెద్దగానే ఉన్నాయి, ఇంకా చిన్న సైజులో కూడా దొరుకుతాయి. మనకు నోముకోవడానికంటే ఇస్తారు షాపుల్లో, చాలా చిన్నగా ఉంటాయి అవి. అవి పదమూడు తెచ్చుకొని కూడా నోముకోవచ్చు అనమాట. లైట్ వెయిట్లో ఉంటాయి, చాలా చిన్నగా ఉంటాయి, చాలా బాగుంటాయి అండి ఆ కుడకలు. ఇవి కొంచెం పెద్ద సైజులో ఉన్నాయి, చాలా తక్కువ రేట్లోనే అయిపోతాయి. ఒకవేళ ఒకవేళ అవి తెచ్చుకోవాలని అనుకుంటే మాత్రం తెచ్చుకోండి వీలైన వాళ్ళు, చాలా బాగుంటుందండి కుడకల తాంబాలం నోము. ఇప్పుడు పుట్టింటి పుట్నాలు, అత్తింటి అటుకుల నోము చూద్దామండి. ఈ నోముకి ఏమేమి కావాలో. ఈ నోము కోసం అండి రెండు ప్లేట్లు కానీ, జబ్బలు కానీ, గిన్నెలు కానీ ఏవైనా ఒకటి రెండు తీసుకోండి. కొత్తవి కావాలండి రెండు కావాలి. అలాగే పుట్నాలు, అటుకులు కావాలి. మనం రెండిట్లలో మనం పుట్నాలు, అటుకులు పోసుకోవాల్సి ఉంటుంది. నేను ప్లేట్లలో పోసి చూపిస్తాను ఎలా ఉంటుందో ఈ నోము అని. ఈ నోము వచ్చేసండి మనము చీరలైనా పెట్టుకోవచ్చు, బ్లౌజ్ పీసెస్ అయినా పెట్టుకోవచ్చు, అది మన ఇష్టం అండి. మన తాహతుకు తగ్గట్టుగా మనం పెట్టుకోవచ్చు. పుట్టింటి పుట్నాల కోసం అని చెప్పి మనము క్వాంటిటీ ఇంత అంత అని ఏం లేదండి. మనం ఏవైతే జబ్బలు కానీ ప్లేట్లు కానీ తీసుకుంటున్నామో వాటిలలో మనకి ఎంత పడితే అంత వేసుకోవచ్చు. లేదా మీరు ప్యాక్ చేసి వేసుకోవాలంటే కూడా వేసుకోవచ్చు. అట్లనే ప్యాకింగ్ ఆ ప్లేట్లో కానీ గిన్నెలో కానీ పెట్టేసుకుంటే సరిపోతుంది. అలాగే ఇచ్చేటప్పుడు ఇచ్చేయచ్చు, ఈజీగా ఉంటుంది. చూడండి, అలా క్వాంటిటీ ఎంత పడితే అంత పోస్తున్నాను నేను. మీరు చూసుకోండి సైజు, మీరు ఏది తెచ్చుకోవాలనుకుంటున్నారో అది తెచ్చుకోవచ్చు. ఇలా వేసుకోవాలి మొత్తం మనకు పుట్నాలు ఒక దాంట్లో, అటుకులు ఒక దాంట్లో. వీటికండి మనకి రెండు బ్లౌజ్ పీసులు పెట్టి చూపిస్తున్నాను. రెండింటికి కావాల్సి ఉంటుంది. ఒకవేళ మీకు చీరలు వీలైతే చీరలైనా పెట్టుకోవచ్చు. నేనైతే బ్లౌజ్ పీసులు పెట్టి చూపిస్తున్నాను.
ఇలా నీకు రెండు బ్లౌజ్ పీసులు మనము పుట్నాల దగ్గర పెడుతున్నాను. అలాగే అటుకుల దగ్గర కూడా రెండు బ్లౌజ్ పీసెస్ పెట్టుకోవాలి. రెండు కుడకలు, పసుపు కుంకుమ కూడా పెట్టుకోవాలి. రెండిటిపైన మీకు వీలైతే చీరలైనా పెట్టుకోండి, పర్వాలేదు. మీ మనం ఏంటంటే పుట్టింటి పుట్నాలు వచ్చి పుట్టింటి వారి సైడ్కి ఎవరికైనా ఇవ్వచ్చు. అలాగే అత్తింటి అటుకులు వచ్చేసి అత్తింటి సైడ్ వాళ్ళకి ఎవరికైనా ఇచ్చేయచ్చు, మన ఇష్టం అది. మొత్తం ప్లేటు, బ్లౌజ్ పీసెస్, కుడకలు అన్నీ కలిపి ఇచ్చేసేయాలి వాళ్ళకి. ఇలా మనము పసుపు కుంకుమ కుడకలు అలాగే గాజులు కూడా పెట్టుకోవాలి. సిక్స్ అయినా పెట్టుకోండి, థర్టీన్ అయినా పెట్టుకోండి, మీ ఇష్టం. నేనైతే థర్టీన్ పెట్టి చూపిస్తున్నాను గాజులని. ఇలా గాజులు కూడా పెట్టేసి ఒక గౌరమ్మని పెట్టుకొని నోముకోవాలి. ఈ నోము నోముకున్న తర్వాత పుట్టింటి పుట్నాలు వచ్చేసి పుట్టింటి తరఫు వాళ్ళకి, అత్తింటి అటుకులు వచ్చేసి అత్తింటి తరఫు వాళ్ళకి మనము వాయినం ఇవ్వాలి. అందుకోసం అని చెప్పి మీరు బ్లౌజ్ పీసులు అయితే బ్లౌజ్ పీసులు, చీరలు అయితే చీరలు అయితే పెట్టుకోండి. రెండు నోములు కూడా బాగున్నాయి కదండి. పుట్టింటి పుట్నాలు, అత్తింటి అటుకుల నోము, కుడకల తాంబాలం నోములు రెండు కూడా ఈజీగా ఉన్నాయి కదా. వీలైన వాళ్ళు ఈసారి సంక్రాంతి నోముల్లో తప్పకుండా నోముకోండి. అలాగే వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Sari Kathalu.